హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మొహమ్మద్ అండి. ఈ వీడియోలో మీకు ఈ పోచెస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో మొత్తం డీటెయిల్ చెప్తాను. ఇక్కడ ఉన్నాయి కదా ఈ పోచెస్ అన్ని, ఈ పౌచులు ఉన్నాయి కదా, ఈ పౌచులన్నీ ఇది ఒక్క మిషన్ తో రెడీ చేసుకోవచ్చు అండి. ఈ మిషన్ మనకి 16,000 పడుతుంది without sealing machine. Sealing machine తో కావాలంటే మీకు 17,000 పడుతుంది. ఈ విధంగా సెట్ చేసుకోవాలి సీలింగ్ మిషన్. మనం ఈ విధంగా సెట్ చేసుకోవడం వలన మనకు లీకేజ్లు ఉండవు. మన దీని మీద పడతా ఉంటుంది అనమాట. ఏది మన లిక్విడ్ మామూలుగా ఇట్లా సీలింగ్ మిషన్ చేసే ఇట్లా చేయడం వలన ఈజీగా స్పీడ్ గా పని అయిపోతుంది అనమాట. ఈ పౌచులు మనకి ఇక్కడ ఉన్నాయి కదా, ఈ పౌచ్ ఫ్లవర్ షేప్ అంటారు. ఇవి 100 ml అనమాట. ఈ 5 రూపాయలు మన మార్కెట్ లో సేల్ అవుతాయి. దీంట్లో ఆరెంజ్, అదే విధంగా మనకు దీంట్లో మ్యాంగో, ఆరెంజ్, గ్రేప్. ఇప్పుడు ఇంకొక కొత్త రకం అండి, ఇది ఇక్కడ ఉన్నాయి కదా ఈ మోడల్స్. ఈ మోడల్ కూడా దీంట్లో తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కలిసి మనము ఈ విధంగా ప్యాకెట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా 10 పీసులు పెట్టుకొని ఒక ప్యాకెట్ చేసుకోవాలా. లోపల ఒక చిన్న స్టిక్కర్ వేసుకో, లోపల ఒక చిన్న పేపర్ పెట్టుకొని మనము సేల్ చేసుకోవచ్చు అన్నమాట. అదే విధంగా ఈ 10 పీసులు ఏదైనా 10 పీసులు ప్యాకింగ్ పెట్టుకున్నామంటే మనకు 50 రూపాయలు కౌంటింగ్ ఉంటుంది. షాపులకి 40 రూపాయలు సేల్ చేసుకోవచ్చు అనమాట. మనకంటే 22 రూపాయలు రెడీ అయిపోతుంది ఒక ప్యాకెట్ అంతా. ఈ మిషన్ ఇప్పుడు ఏ విధంగా పనిచేస్తారో చూపిస్తాను మీకు. ఇక్కడ పౌచ్ ఉంటుంది. ఇక్కడ పౌచ్ కి హోల్ ఉందన్నమాట. ఇక్కడ ఈ హోల్ ఇక్కడ తగిలియాలన్నమాట. ఇక్కడ తగిలించిన తర్వాత మీరు చేయాల్సిందల్లా గ్రీన్ బటన్ ఒక్కటి, ఇక్కడ ఉండే గ్రీన్ బటన్ నొక్కగానే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. మనం పట్టుకొని కూడా అవసరం లేదు. ఇక్కడ పట్టుకొని తీసేయాలా. తీసిన తర్వాత ఇట్లా పట్టుకొని సీలింగ్ మిషన్ ఇట్లా పెట్టుకొని మనకు సీల్ పడిపోయిందండి. లీకేజ్ కూడా ఉండదు. మనకు దీని మీద ఒక్క డ్రాప్ కూడా చుక్కబడలేదు అనమాట. అదే విధంగా ఈ పోచ్ చూపిస్తాను. ఈ పోచ్ వచ్చి చూడండి, ఊరికే తగిలిచ్చేయాలా. సేమ్ అంతా ఒకటే సెట్టింగ్, 100 ml అనమాట. ఏదైనా 100 ml ఉంటుంది. మనకు గ్రీన్ బటన్ నొక్కగానే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. ఇది వాటర్ అనమాట. ఇది దీంట్లో వాటర్, అక్కడ జ్యూస్, అక్కడ ఫిల్లింగ్ అవుతుంది జ్యూస్. జ్యూస్ మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట. జ్యూస్ ఫిల్ అయినాక ఆరెంజ్ పోతు ఈ విధంగా ఉంటుంది, మ్యాంగోలో మ్యాంగో ఈ విధంగా ఉంటుంది అనమాట. మీకు ఊరికే చూపించేదానికి వాటర్ బేస్ చూపిస్తాను. మళ్ళీ దీన్ని ఇక్కడ సీల్ చేసేసుకోవాలా. ఈ విధంగా మనం సీల్ చేసుకోవాలా. లీకేజ్ అంటే ఏముండదండి, మనకు సీలింగ్ మిషన్ లైఫ్ వస్తుంది. ఈ విధంగా సెట్ చేసుకుంటే సీలింగ్ మిషన్ లైఫ్ ఉంటుంది అనమాట. మెయిన్ మనము పౌచ్ ఇక్కడ హోల్ పెద్దది ఉంటుంది. ఈ పౌచ్ ఇది స్క్వేర్ పౌచ్ అంటారు. ఇది మార్కెట్ లో కూడా చాలా స్పీడ్ గా సేల్ అవుతుందండి. ఇది పెట్టేసి ఇక్కడ ట్యాప్ కు తగిలిచ్చేసి ఇక్కడ గ్రీన్ బటన్ నొక్కగానే ఆటోమేటిక్ గా ఫిల్ అయిపోతుంది.
మనము ఇదే ఇట్నే దీన్ని ఏం పట్టుకోవడం అవసరం లేదండి. దీన్ని ఈ విధంగా పట్టేసుకొని సీల్ చేసేసుకోవాలా. అక్కడ సీలింగ్ ఇచ్చింటాను, సీల్ చేసేసుకోవాలా. మనకు లీకేజ్ అంటే ఉండదండి, ఇక్కడ డ్రాప్ లీకేజ్ ఉండదండి. ఈ కిట్లో వచ్చి మీకు 17,000లో మిషన్ ఇస్తాను, సీలింగ్ మిషన్ ఇస్తాను, పౌచులు ఇస్తాను, ఇట్లాంటివి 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 మొత్తం అన్ని కలిపి 2,000 ఇస్తాను మీకు. 4 రకాల ఫ్లేవర్లు ఇస్తాను. ఇంకా మీకు వచ్చి ఇట్లా ప్యాకింగ్ కవర్లు 1 కేజీ ఇస్తాను. ప్యాకింగ్ కవర్లు దీనికి సంబంధించిన ప్రెజర్ వెయిట్ ఉంటుంది, ఆ ప్రెజర్ వెయిట్ కూడా ఇస్తాను. 1 ఇయర్ వారంటీ ఉంటుంది. ఫుడ్ లైసెన్స్ రిజిస్ట్రేషన్ అప్లై చేసి ఇస్తాను. ఫస్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. మీరు ఇక్కడ ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చండి. మా అమ్మ చేస్తుంది ఇది. 2 గంటలకు ఒక 500 పోచులు మనకు రెడీ అయిపోతాయి ఈ మిషన్ తో. ఇదంతా మనము హోల్సేల్ ఆర్డర్లే అండి, మనం అంతా హోల్సేల్ సప్లై చేస్తాము. ఇంకా మనము బాదం పాలు బిజినెస్ కూడా ఉంది మంది, ఆ బాదం పాలు ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నాం మనము. ఇదంతా మనం ఈ విధంగా ఇట్లా బాక్స్లలో ప్యాక్ చేసుకోవాలన్నమాట మనము. ఇది హోల్సేల్కి మనము బల్క్లో ఇస్తాం అనమాట, హోల్సేల్ ఆర్డర్లు. ఈ విధంగా మీకు ఇట్లా నేను ఒక బాక్స్కి వచ్చి 16 పీసులు పెట్టినాను అనమాట. ఇవన్నీ ఇట్లా 16 పీసులు పెట్టినాను నేను, ఇట్లా 16 పీసులు పెట్టినాను. మీరు బాక్స్ పెట్టుకునే అవసరం లేదండి. మీరు మామూలుగా సంచులు ఉంటాయి కదా, ఇట్లా సంచులు ఉంటాయి కదా మనకు వచ్చేది, ఇట్లా సంచులలో కూడా తీసుకొని పోయి ఇవ్వచ్చు అనమాట వాళ్ళకు. మేము మాదేంటంటే పెద్దగా బల్క్లో చేస్తాం కాబట్టి మేము ఈ విధంగా ప్యాక్ చేసి అట్టలు బయట కొంటామండి అవి. అదే పనిగా ఇంకా మీకు ఎంటీ పోచెస్ ఇవి, మీకు రా మెటీరియల్ ఎటువంటి ఇబ్బంది లేదండి. రా మెటీరియల్ మనము ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఎవరు లేరు, మనం మాత్రమే ఈ బిజినెస్ లో ఉన్నాం అన్నమాట. ఈ పోచెస్ కూడా ఆ మిషన్ తో తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవి పైనుంచి మన కట్ చేసి పీసులు పీసులు కట్ చేసి అనేది చేసుకోవచ్చు. మనం ఒకటేసారి దీంట్లో వేసుకొని ఆ మిషన్ తో కట్ చేసి సీల్ వేసుకొని అంటే చేసుకోవచ్చు అండి. మనకు ఇట్లా జ్యూస్ వస్తుంది అనమాట. ఇట్లా జ్యూస్ ఉంటుంది, హాఫ్ లీటర్ జ్యూస్ ఉంటుంది, దీని లోపల పౌడర్ ఉంటుంది. ఇది మనం ఈ రెండింటికి వాటర్ షుగర్ కలిపి తయారు చేసుకోవడం అనమాట. మీరు కొనాల్సింది చక్కెర నీళ్లు మాత్రమే, వేరేది ఏది కొన్న అవసరం లేదు. మొత్తం అంతా మేమే సప్లై చేస్తామండి. ఇంకా మనం వచ్చి బాదం పాలు ఫ్రాంచైజ్ స్టార్ట్ చేసినామండి. మీకు బాదం పాలు దాని గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. చాలా మంది అడుగుతున్నారు డబ్బులు పెడితే పంపిస్తారు పంపిరా అని చెప్పి. చాలా మంది కొన్ని ఫిల్ యూట్యూబ్ లో చాలా జరుగుతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. మేము మా వీడియోలు పాత వీడియోలు, ఇది మాది ఓన్ ఛానల్, మాది మ్యానుఫ్యాక్చర్ అనమాట, ఓన్ మ్యానుఫ్యాక్చరు. అదేవిధంగా మా ఇది అలియా, మా అలియా ఛానల్ వచ్చి Aliyasulthan business ideas. ఇది వచ్చి అలియా పేరు, మన Aliyasulthan business ideas మనమే ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి.
ఇక్కడ కూడా అలియా కవర్ కూడా మనమే ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ మొదలు పెట్టాము. దీని మీద కూడా, ఈ పోచ్ మీద కూడా అలియా పేరు. మీరు అడిగే వాళ్ళకు, కొందరు డౌట్ అడిగే వాళ్ళకు మేము ఉదాహరణ ఇస్తాం అనమాట. వాళ్ళు ఇచ్చే 16,000కు మనం ఒక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాం కదా షాపు అంతా. మీకు డౌట్ ఇబ్బంది లేదండి, మీరు పాత వీడియోలు చూడండి. ఆంధ్ర వాళ్ళకు వచ్చి ఏపీఆర్టీసీ కార్గో ఉంది, అది తెలంగాణ వాళ్ళకి వచ్చి తెలంగాణ కార్గో ఉంది, లేదా నవత ఉంది. తిరుపతి నుంచి ఎక్కడికైనా ఇండియా వైజ్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందండి. ట్రాన్స్పోర్ట్ వైజ్ ఇబ్బంది లేదు. ఇది ఈజీగా చేసుకోవచ్చు అండి, కేవలం ఆడవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. సింపుల్ గా పని అయిపోతుంది అనమాట. ఏంటంటే అట్లా క్లీన్ చేసుకుంటా అంటే మనకు పని బెన్న అయిపోతుంది అనమాట. చూడండి చూపిస్తాను. బటన్ ప్రెస్ చేసింది, ఆటోమేటిక్గా ఫిల్ అయిపోయింది. అక్కడ పెట్టి సీల్ చేసేసింది. కేవలం 3 సెకండ్లు, 3 సెకండ్లే టైం అనమాట అదంతా పోచ్కి అంతే. అది పోయి కింద వేసేయి. ఇక్కడ ఓం శక్తి గుడి ఉంది కదండి, కాంపౌండ్ వాళ్ళు, అదంతా కాంపౌండ్ వాళ్ళు, ఆర్టీ ఆఫీస్ కాంపౌండ్ వాళ్ళు. కాంపౌండ్ వాళ్ళు దాటుతానే మీకు వచ్చి ఓం శక్తి గుడి పక్కన గోపి షట్టరు. తర్వాత ఫస్ట్ రూమ్ స్టార్ట్ అయ్యేది లెఫ్ట్ సైడ్ మాదే అనమాట. Aliyasulthan enterprises, Balaji clinic, general store, left side first room మాదే అండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep.